ఉగ్రస్థలం లాంతర తంత్రం అంట. ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టే పోస్టులతో యువతను ఆకర్షించేందుకు కుట్ర. సికింద్రాబాద్ విజయనగరం నిందితుల విచారణలో వెలుగులోకి. ఇక్కడ ఏమైంది? ఉగ్ర సంస్థలు సామాజిక మాధ్యమాల ద్వారా యువతలో విద్వేషాలు రెచ్చగొట్టి దేశంలో తమ కార్యకలాపాలను కార్యకలాపాలకు వినియోగించుకుంటున్నాయి. సున్నిత మనస్కులను తమ భావజాలానికి ఆకర్షితులయ్యేలా చేస్తూ చేసి ఉగ్ర చర్యలకు పాల్పడేలా ప్రేరేపిస్తున్నాయి. ఇందుకోసం మ్యాజిక్ ల్యాంతర్ అనేటువంటి కొత్త పంతాను అనుసరిస్తున్నట్లు ఇటీవల పట్టుబడినటువంటి యువకుల విచారణలో దర్యాప్తు సంస్థలకు గుర్తించాయి. అంటే ఓ వర్గానికి సంబంధించినటువంటి అంశాలపై పోస్టులు పెడుతూ వాటికి స్పందించే వారిని గుర్తించి తమ వలలో వేసుకుంటున్నారని తేల్చారు. ఈ మ్యాజిక్ ల్యాంతర్ ప్రక్రియ ఎలా సాగుతుందంటే మొదట Instagram, X, Telegram, Facebook and తదితర యాప్లలోకి వస్తారంట. ఎట్లా ఊరు చూడు, ఇదంతా చాలా జాగ్రత్త ఉండాలి. యువత ఎవరి పని మీద వాళ్ళు ఉండాలి. ఇలాంటి చిల్లరగాళ్లకు పోయి పోయి జీవితం వేస్ట్ చేసుకోవద్దు. ఇది చదువుదాం మొత్తం ఏముంది ఏం కథ అనేది, ఏముంది ఏం కథ అనేది చదువుదాం. ఉగ్ర సంస్థలు హ్యాండర్లు దేశంలో ఒక వర్గానికి అన్యాయం జరుగుతుందని దాన్ని ఎదుర్కోవాలని పోస్టులు పెడతారంట ఫస్ట్. వీటికి అనుకూలంగా స్పందించే యువత సామాజిక మాధ్యమాల ఖాతాలపై నిఘా పెడతారంట. ఓ వర్గానికి సంబంధించినటువంటి పోస్టులపై వారి యొక్క స్పందనను ఆరా చేస్తారు. తర్వాత సాధారణంగా స్పందించే వారిని కాకుండా ఆవేశపూరితంగా మాట్లాడే వారిని ఏక ఎంపిక చేసి తమ జాబితాలో చేర్చుకుంటారు. తర్వాత నుంచి వారి జా ఖాతాలకు నేరుగా పోస్టు పెడతారు. ఆ వర్గంపై అన్యాయం జరుగుతుందంటూ తీవ్రమైన సందేశాలు పంపి వారిలో విద్వేషం రగిలిస్తారు. తమ ఉగ్ర కార్యకలాపాలకు సహకరిస్తారనే నమ్మకం కుదిరితే తమ సంస్థ సానుభూతి పరుల పరిచయం చేయించి తరచూ సమావేశాలకు పిలుస్తారు. అక్కడ ఉగ్ర సంస్థ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనాలని ప్రోత్సహిస్తారు. ఇట్లుంటుందంట అలా పని. అదేవిధంగా అహీం కుట్రదారులు ఎంపిక చేస్తారంట. తాజాగా పోలీసులు అరెస్ట్ చేసినటువంటి సికింద్రాబాద్ ఏపీలోని విజయనగరం ప్రాంతాలకు చెందినటువంటి యువకులను ఉగ్ర సంస్థ హ్యాండ్లర్ మ్యాజిక్ ల్యాంతర్ ద్వారానే ఎంపిక చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అనంతరం వీరితోనే ఆల్ హింద్ ఇత్తిహాదుల్ ఆల్ హింద్ ఇత్తిహాదుల్ ముసల్మీన్ అంటే అహీం అనేటువంటి సంస్థను స్థాపించేలా చేసినట్లు గుర్తించారు. వీరి హ్యాండ్లర్ వీరి హ్యాండ్లర్ బాంబు తయారీకి సంబంధించి అంశాల గురించి ఓ పీడిఎఫ్ ఫైల్ను సిగ్నల్ యాప్ ద్వారా వీరికి పంపినట్లు అనుమానిస్తున్నారు. దీని ఆధారంగా తయారు చేసినటువంటి బాంబును తొలుత ప్రయోగాత్మకంగా పరిశీలించాలని ఆదేశించినట్టు తేలింది. అది విజయవంతం అయితే తర్వాత జనసమ్మర్ద ప్రాంతాల్లో పేల్చాలని పేల్చాలని హ్యాండ్లర్ సూచించేవారని వాడని వెల్లడైంది. అయితే ఈ ఉద్రవ ఈ ఉపద్రవాన్ని ముందుగానే పసిగట్టినటువంటి దర్యాప్తు సంస్థలు యువతను అరెస్టు చేయడంతో భారీ ఉగ్రకుట్ర భగ్నమై మగ్నమైంది. అలాగే దేశంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి ఏ ఐఏఎస్ ఏజెంట్ జ్యోతి మల్హోత్రా సైతం ఉగ్ర సంస్థలకు సామాజిక మాధ్యమాల ద్వారానే ట్రాప్ చేసి ఉంటారన్నటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మ్యాజిక్ లాంతర్ ప్రక్రియను ఉగ్ర సంస్థలకు విస్తృతంగా వినియోగిస్తున్నటువంటి నేపథ్యం దర్యాప్తు సంస్థల అప్రమత్తమయ్యాయి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒకటే ఈ మల్హోత్రా ఉంది కదా, ఈ మల్హోత్రా పిల్లోత్రా ఇవన్నీ ఎట్లుంటాయి? ఇవన్నీ అంటే చిన్నప్పుడు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు పాఠశాలకు పోతే దేశభక్తి అనేది ఒకటి పెంపొందిస్తుంది. దేశబంధి అనేది ఒకటి ఉంటుంది. దేశమును ప్రేమించుమన్నా మంచి మన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టి, ఒకటి కాదు అనేక ఉంటాయి ఇలా. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని, ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జన్మించినావు ఈ ఈ గర్వఖండం, ఈ యొక్క గర్వఖండమున అని చెప్పి. అంటే ఒక్కటి కాదు, దేశభక్తికి సంబంధించిన అనేకమైనటువంటి పాఠాలు, అనేకమైనటువంటి పద్యాలు ఇవన్నీ విని ఈ మల్హోత్రా బీజేపీ జెండా పెట్టుకొని, బీజేపీ టోపీ పెట్టుకొని నరేంద్ర మోడీ కార్యక్రమంలో అనేక కార్యక్రమంలో పాల్గొంటూ చివరికి హైదరాబాద్ కూడా వచ్చి పాల్గొని డబ్బులకు ఆశపడి ఈ దేశాన్నే తుదముట్టించేటువంటి ప్రయత్నం చేసినటువంటి అత్యంత మూర్ఖురాలు. మన ప్రజలకు ఏమయ్యబడ్డదంటే తెల్లగుంటే చాలు, ఎర్రగుంటే చాలు, మూతి ఎట్లుంటే చాలు, ఆడు మన హిందూ అయితే చాలు, మన బీజేపీ అయితే చాలు అంటే ఇట్లా ఒక రకమైనటువంటి ఇలా బీజేపీ వాళ్ళు ఎవరిని శత్రువులు వస్తారు? నిజమైనటువంటి ఈ దేశం కోసం పోరాడేటువంటి ఈ భూమి పుత్రులైనటువంటి దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీలు నిజమైనటువంటి ఈ భూమి పుత్రులు వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. బీజేపీ తప్పు చేస్తుంటే ప్రశ్నిస్తే వాడు దేశద్రోహి అనుకుంటారు వీళ్ళు. కానీ నిజమైనటువంటి దేశభక్తులు ఎవరు అనేది తర్వాత తెలుస్తుంది వీళ్ళకు. ఒకరొకరు చూపుతాం. ఈ మల్హోత్రా ఎంత ఈ పాకిస్తాన్ అంతా ఎట్లా తిరిగింది, ఎన్నిసార్లు పోయారు, ఎంతమంది అంటే ఇలా పోయిన వాళ్ళు పాకిస్తాన్కు భారత్ యొక్క సమాచారం ఉగ్రవాదులకు కానీ పాకిస్తాన్కి చేరవేసిన దాంట్లో ఎవరున్నారంటే వీళ్ళందరూ బీజేపీ సానుభూ సానుభూతి పరులే. ఇలాంటి లంగా వేషాలు వేస్తారు వీళ్ళంతా. అంటే వీళ్ళని ఏమనాలి, ఎట్లా అనాలి మీరే చెప్పండి.